హలో అండి అందరికీ, welcome back to మన ఛానల్. ఈ రోజు కథ my dear Satyabhama episode number 17. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదామా? అలాగే వెళ్లే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. హైప్ అనే ఆప్షన్ కనిపిస్తే ఖచ్చితంగా క్లిక్ చేసి మీ పాయింట్స్ ని యాడ్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. భోజనం అయ్యాక వైష్ణవితో పాటు కూర్చొని కొద్దిసేపు కబుర్లు చెప్పింది భార్గవి. తాను మధ్యాహ్నం వేసుకోవలసిన టాబ్లెట్స్ వేసుకోలేదని గుర్తుకొచ్చి, ఆంటీ నేను ఇక వెళ్తాను అని నెమ్మదిగా చెప్పింది భార్గవి. అప్పుడే వెళ్ళి ఏం చేస్తావు భార్గవి, కొద్దిసేపు ఉండొచ్చు కదా ఆశగా అడిగింది వైష్ణవి. భార్గవిని పంపించడం అనేది అసలు ఇష్టం లేదు వైష్ణవికి. కుదిరితే శాశ్వతంగా భార్గవిని తమతోనే ఉంచేసుకోవాలని కోరికగా ఉంది. రేపు ఆఫీస్ ఉంది కదా ఆంటీ, ఇంట్లో పనులు అలాగే ఉండిపోయాయి, పైగా నేను మెడిసిన్స్ వేసుకోవాలి కూడా అని ఇబ్బందిగా ఆగిపోయింది భార్గవి. మెడిసిన్స్ అని వినగానే అభినవ్ అలర్ట్ అయిపోయాడు. అవును మామ్, తను చాలా వీక్గా ఉంది, మెడిసిన్స్ కరెక్ట్ టైంకి వేసుకోకపోతే హెల్త్ మళ్ళీ అప్సెట్ అవుతుంది. తను ఉండేది ఇక్కడే కదా మామ్, మళ్ళీ వస్తుందిలే అని వైష్ణవిని నచ్చ చెప్పాడు. అభినవ్ ముందే భార్గవి హెల్త్ గురించి చెప్పి ఉండడంతో అయిష్టంగానే ఒప్పుకుంది వైష్ణవి. భార్గవి వైష్ణవికి బాయ్ చెప్పి బయటకు వెళ్తుంటే అభినవ్ భార్గవిని ఇంటికి పంపించిరా వెళ్ళు అని ఆర్డర్ వేసింది. అయ్యో పర్లేదాంటీ అని మొహమాట పడుతున్న భార్గవిని చూస్తూ, దూరమేమీ కాదు కదా, పర్లేదులే పదా అంటూ భార్గవితో కలిసి బయటకు వచ్చాడు అభినవ్. ఇప్పుడే కదా తినింది, లిఫ్ట్ ఎందుకు, సరదాగా నడిచి వెళ్దాం అనుకుని మెట్ల వైపు వెళ్లారు. ఇంట్లో వైష్ణవితో గలగలా మాట్లాడిన భార్గవి ఇప్పుడు మాటలు రాని దానిలా మౌనంగా ఉండడం అస్సలు నచ్చలేదు అభినవ్కి. మామ్తోనేనా మాటలు నవ్వులు? బెల్లం కొట్టిన రాయిలో ఉండకపోతే పక్కనే చెట్టంత మనిషిని ఉన్నాను, నాతో మాట్లాడొచ్చు కదా. అభినవ్ అంతరాత్మ గింజుకుపోతుంది. ఇక చివరకు ఆమెకు మాట్లాడే ఉద్దేశం లేదని అర్థమై ఆమె మౌనంగా ఉంటే చూడలేక తానే మాట కలిపాడు. Thank you భార్గవి అన్నాడు అభిమానంగా చూస్తూ. అభినవ్ అలా చనువుగా అంతకు మించి ఆప్యాయంగా పిలిచేసరికి భార్గవి అభినవ్ వైపు చూసింది. ఇద్దరి చూపులు ఒక్క క్షణం కలుసుకున్నాయి.
అభినవ్ కళ్ళల్లో ఇది అని స్పష్టంగా చెప్పలేని ఏదో ఫీలింగ్ భార్గవి చూపులో చిక్కి ఆమె మనసుని చేరుతుంటే బలవంతంగా చూపు తిప్పుకొని ఎందుకు అని మెల్లిగా అడిగింది. చాలా ఇయర్స్ తర్వాత మామ్ ఇంత హ్యాపీగా ఉంది నీ వల్లనే. నాతో టైం స్పెండ్ చేయాలని ఎప్పుడూ అనుకుంటుంది, కానీ నా బిజినెస్ వర్క్లో టైం కుదరదు. నీ వల్లే మామ్ హాయిగా నవ్వింది. ఈరోజు నా లైఫ్లోకెల్లా మెమొరబుల్ డేగా మిగిలిపోయింది. ఇంత మంచి డేని ఇచ్చినందుకు thank you so much Bhargavi. Abhinav మాటల్లోని అర్హత, సంతోషం, సారీ ఆతృత, సంతోషం ముచ్చటగా అనిపించాయి భార్గవికి. It's okay sir, aunty చాలా మంచివారు, మా అమ్మలా అనిపిస్తున్నారు. అందుకే నేను కూడా త్వరగా కలిసిపోయానంతే. Thank you లాంటివి అక్కర్లేదు. అండ్ మీరు ఆంటీ గురించి టెన్షన్ పడకండి. మీరు సిటీలో లేకపోయినా ఆంటీని నేను జాగ్రత్తగా చూసుకుంటాను నవ్వుతూ భరోసా ఇచ్చింది భార్గవి. ఆత్మీయులంటూ లేకుండా తల్లితో ఒంటరిగా బ్రతికేస్తున్న అభినవ్కు భార్గవి నేనున్నాను అంటూ ఆప్యాయత చూపించేసరికి ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోయి భార్గవి చేతిని పట్టుకొని మృదువుగా నొక్కాడు. అతని స్పర్శలోని ఆత్మీయత, భావోద్వేగం అర్థమైన భార్గవి చిన్నగా నవ్వింది. మాటల్లో ఉండగానే భార్గవి ఫ్లాట్ వచ్చేసింది. ఆమె చేతిని వదల్లేక వదల్లేక వదిలాడు అభినవ్. బాయ్ సార్ అని భార్గవి చెప్పాక భారమైన మనసుతో వెనుదిరిగాడు. ఇంటికి వెళ్తున్నాడే కానీ అతనిలో ఏదో విచిత్రమైన ఫీలింగ్. సిటీలో ఉన్నంతసేపు ఆఫీస్, ఇల్లు, అమ్మ తప్ప ఇంకేం పట్టించుకోడు. తన భార్గవి లేని ఒంటరితనాన్ని ఎలా ఎదుర్కోవాలో తెలియక తనని తాను పనిలో క్షణం తీరిక లేనంతగా బిజీ చేసుకుంటున్నాడు. అతను ఎంత బిజీగా ఉన్నా ఇంట్లో అమ్మ ఒక్కతే ఉంటుందనే బాధ అభినవ్ మనసుకి ప్రశాంతతను దూరం చేస్తూనే ఉంది. తాను బిజినెస్ ట్రిప్స్ అని ఎక్కువ రోజులు దూరంగా ఉండి వచ్చాక తల్లి ముఖంలోని బాధ, నిరాశ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంటే తన మీద తనకే కోపం వచ్చేది. అలా అని తల్లి ఎంత కోరుకున్నా ఎందుకో పెళ్లి చేసుకోలేకపోతున్నాడు. వైష్ణవి కూడా తన కొడుకు ఎంత కష్టపడుతున్నాడో చూస్తూనే ఉంది. ఎవరూ లేని తన కొడుక్కి తానుండగానే ఓ తోడు తీసుకురావాలని ఆమె తాపత్రయం. తన మనసులోని బాధ అభినవ్కి కనిపించకూడదని సరదాగా మాట్లాడుతూ బాధని కవర్ చేస్తుంది. ఆ విషయం బాగా తెలిసిన అభినవ్ తాను అలానే సరదాగా ఆట పట్టిస్తుంటాడు. ఇన్నేళ్లలో మొట్టమొదటిసారిగా తల్లి కళ్ళలో నిజమైన సంతోషం చూశాడు.
అది కూడా భార్గవి వలన. భార్గవి ఇంట్లో ఉన్నంతసేపు పరాయి వాళ్ళు ఇంట్లో ఉన్నారనే ఫీలింగ్ కొంచెం కూడా కలగలేదు అభినవ్కి. పైగా ఆమెతో మాట్లాడాలని, పరిచయం పెంచుకోవాలని అనిపించింది. ఆమెతో ఉన్న ఆ కొద్ది సమయంతోనే కాలం వేగంగా కరిపోతుందా అన్నట్టు అనిపించింది అతనికి. భార్గవి వెళ్ళిపోతుంటే మనసులో ఏదో అసంతృప్తి. భార్గవి ఉంటే తనకెందుకు అలా అవుతుందో అర్థం కాని కన్ఫ్యూజన్లోనే ఇంట్లోకి వచ్చాడు అభినవ్. అతని కోసమే ఎదురు చూస్తున్నట్టుగా సోఫాలో కూర్చొని రెడీగా ఉంది వైష్ణవి. అప్పటిదాకా బాగానే ఉన్న తన కొడుకు తిరిగి వచ్చేటప్పుడు డల్గా ఏదో ఆలోచిస్తున్నట్టుగా కనిపించడంతో ఏం జరుగుతుందా అని ఆలోచించింది. అభినవ్ తల్లిని పట్టించుకోకుండా తన రూంలోకి వెళ్ళిపోతుంటే కన్నా ఆగు అంటూ చెయ్యి పట్టుకుని ఆపి బలవంతంగా సోఫాలో కూర్చోబెట్టింది. ట్రాన్స్లోంచి బయటకు వచ్చిన వాడిలా తేరుకున్న అభినవ్ what mom నీరసంగా అడిగాడు. అది నేను కాదు, నువ్వు చెప్పాలి. ఇప్పటి వరకు బాగానే ఉన్నావు, మా మీద సెటైర్లు వేశావు కదా, ఇంతలోనే నీలో అంత మార్పు ఎందుకు వచ్చిందో చెప్పు అని సూటిగా అడిగేసింది. తనకే ఇది పలానా అని క్లారిటీ లేని అభినవ్ ఆ విషయం తల్లితో ఎలా చెప్పగలడు? తన కన్ఫ్యూజన్ మామ్ ముందుంచితే అమ్మ ఇంకేమన్నా ఉందో, సారీ అమ్మో ఇంకేమన్నా ఉందా, మొన్న భార్గవికి హెల్ప్ చేయడం చూసి ఏదేదో ఊహించుకుంది. అలాంటిది భార్గవి గురించి థింకింగ్ అంటే ఊహల్లో బార్డర్ క్రాస్ చేసేసి ఇద్దరి మధ్య ఏదో రిలేషన్ ఉందని కన్ఫర్మ్ చేసేస్తుంది. అది కానీ భార్గవికి తెలిస్తే తలెత్తుకోలేను. అసలు ఇదంతా ఎందుకొచ్చిన తలనొప్పి అనుకొని నథింగ్ మామ్, ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది, వర్క్ గురించి ఆలోచిస్తున్నాను అన్నాడు నమ్మకం కలిగేలా సీరియస్గా చూస్తూ. వైష్ణవి కొడుకు వంక విచిత్రంగా చూస్తుంది. ఏంటలా చూస్తుంది, నమ్మలేదా అనుకుంటూ what mom అన్నాడు క్యాజువల్గా. వైష్ణవి అదే ఎక్స్ప్రెషన్ కంటిన్యూ చేస్తూ, నీ సెల్ ఫోన్ ఇక్కడ ఉండగా నీకు వాళ్ళెలా కాల్ చేసి ప్రాజెక్ట్ వర్క్ గురించి మాట్లాడారా అని తింకుతున్నాను కన్నా వెటకారంగా టీపై చూపిస్తూ చెప్పింది. ఆ మాటకి షాక్ అయ్యి తల తిప్పి చూశాడు అభినవ్. పక్కన టీపై మీదున్న తన సెల్ చూసి అడ్డంగా బుక్ అయిపోయానని తల్లికి ఏం సమాధానం చెప్పలేక సైలెంట్గా నేలచూపులు చూస్తూ అది మామ్ ఏమైందంటే అని తడబడ్డాడు. అభినవ్లోని తడబాటును గమనించి మాట మారుస్తున్నట్టు, ఇంతకెలా ఉంది నా ఫ్రెండ్, నీకు నచ్చిందా? నచ్చకపోతే బాల్కనీలోంచి దూకేస్తా అన్నట్టున్నావు. బాల్కనీ వద్దులే కానీ టెర్రస్ అయితే నీకు కన్వీనియంట్గా ఉంటుంది, ఏమంటావు కన్నా? నవ్వాపుకుంటూ అడిగింది వైష్ణవి.
ఆమె మాటకి మామ్ అన్నాడు చిరుకోపంగా ఇంకేం చెప్పలేక. హా చెప్పు కన్నా, ఇంకా రెట్టించింది వైష్ణవి. భార్గవి విషయం ఎలానో వచ్చింది కదా అని భార్గవితో తల్లికి ఎలా పరిచయమో తెలుసుకోకపోతే తనకు ప్రశాంతంగా ఉండదనుకుని, మామ్ అసలు భార్గవి ఎలా పరిచయం అయింది నీకు? అయినా నీకింతమంది ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ, వాళ్ళందరికన్నా భార్గవితో ఎలా ఫ్రీగా కలిసిపోయావు? నువ్వు ఇదంతా కావాలని చేస్తున్నావు కదా అని డైరెక్ట్గా అడిగేశాడు అభినవ్. ఇప్పుడు భార్గవి నాకు ఎలా తెలుసో చెప్పాలంటావా అని ప్రశాంతంగా అడిగింది. అవునని తల ఊపాడు అభినవ్. చెప్పకపోతే అని ఉడికించింది కొడుకుని. మామ్ అసహనంగా అరిచినంత పనిచేశాడు. అరవకులే చెప్తాను అంటూ భార్గవి లిఫ్ట్లో కనిపించడం దగ్గర నుంచి రెండోసారి కలిసి భార్గవితో పరిచయం పెంచుకోవడం, భార్గవిని లంచ్కు ఒప్పించడం వరకు విపులంగా వివరించి చెప్పింది వైష్ణవి. నాకు తెలియకుండా ఇంత జరిగిందా? కనీసం ఒక్క మాటైనా నాకు చెప్పావా మామ్? డౌట్ కూడా రానివ్వలేదు ఇక అన్నాడు అభినవ్. నువ్వు అసలు ఇంటి పట్టునుంటే కదా ఏ విషయమైనా తెలియడానికి. తప్పంతా నీ దగ్గర పెట్టుకొని నన్నంటే ఎలా కన్నా సాగదీసింది వైష్ణవి. నిజం అదే కావడంతో సైలెంట్ అయిపోయాడు అభినవ్. వైష్ణవి మాత్రం భార్గవి ఆలోచన నుంచి బయటపడలేదు. భార్గవి చాలా మంచి అమ్మాయి. అభినవ్ పెద్దలంటే గౌరవం అనుకో అన్నీ ఉన్నా ఈ కాలపు అమ్మాయి తను. నిజం చెప్పనా కన్నా, భార్గవిని పంపించడం నాకు ఇష్టం లేదు. నువ్వెలానూ ఇంటికి సరిగ్గా రావు కాబట్టి నాకు తోడుగా భార్గవిని మన ఇంటికి తీసుకొద్దామనిపిస్తుంది అని అడిగింది వైష్ణవి. తల్లి ఆలోచన వింటుండగానే అభినవ్ గుండె వేగం సడన్ గా పెరిగింది. భార్గవిని అడిగావా మామ్? అభినవ్ గొంతులో కుతూహలం దాచినా దాగట్లేదు. లేదు అభినవ్, భార్గవికి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ. కలిసింది రెండుసార్లు అయినా ఆ విషయం నాకు బాగా అర్థమైంది. బహుశా నేను అడిగినా ఒప్పుకోకపోవచ్చు. అడిగి లేదనిపించుకోవడం కన్నా ఎందుకని మానేశా. పోనీ ఒకసారి అడిగి చూడనా, ఒప్పుకుంటుందేమో ఆశగా అడిగింది వైష్ణవి. తల్లి కళ్ళల్లోని ఆరాటం చూసి నిట్టూర్చాడు అభినవ్. భార్గవి మనస్తత్వం ఏంటనేది లంచ్ ట్రీట్లోనే అర్థమైంది అతనికి. ఒకవేళ తల్లి అడిగినా భార్గవి ఖచ్చితంగా ఒప్పుకోదని తెలుసు కాబట్టి వద్దు మామ్, తనని ఇబ్బంది పెట్టకు. కొత్తగా పరిచయం అయ్యి వెంటనే ఇలాంటి ప్రపోజల్ పెడితే తను అన్కంఫర్ట్గా ఫీల్ అయ్యే ఛాన్స్ ఉంది. ఆ ప్రభావం మీ ఫ్రెండ్షిప్ మీద కూడా పడుతుంది. ఇక్కడే ఉంటుంది కదా, తర్వాత చూద్దాంలే అని సర్ది చెప్పాడు తల్లికి. అంతే అంటావా అని నిరాశగా అని, భార్గవి గురించి నీ అభిప్రాయం ఏంటి అభినవ్?
నీకు కావలసిన క్వాలిటీస్ అన్నీ తనలో ఉన్నాయి కదా. ఇప్పటికైనా నీ మనసులో ఏముందో చెప్పు కన్నా అని ఆతృతగా అడిగింది వైష్ణవి. ఆ ఊహించని మాటకి తడబడినా వెంటనే సర్దుకొని, మామ్ ప్లీజ్ మళ్ళీ స్టార్ట్ చేయకు అన్నాడు వెళ్ళడానికి నిల్చొని. నేనింత కష్టపడి అమ్మాయిని ఇంటి దాకా తీసుకొచ్చినా ఇప్పుడు కూడా దాపరికమేనా అభి? నిజం ఒప్పుకో మర్యాదగా అంది లేని కోపం చూపిస్తూ. భార్గవితో కేవలం పరిచయం మాత్రమే అని నేను ముందే చెప్పాను కదా మామ్. కానీ నువ్వు నమ్మకుండా ఇంత చేశావు. నీ కష్టమంతా వేస్ట్ అయిపోయింది. భార్గవి మీద నువ్వు అనుకుంటున్న ఇంటెన్షన్ లేదు మామ్. ఎక్కువగా ఊహించుకొని తర్వాత డిసప్పాయింట్ అవ్వకు. నువ్వు ఇలా ఆలోచిస్తున్నావని భార్గవికి తెలిస్తే అస్సలు బాగోదు. నా మాట విని వదిలే, రెస్ట్ తీసుకో అంటూ రూంలోకి వెళ్ళిపోయాడు అభినవ్. వెళ్తున్న అభినవ్ వైపు చూస్తూ, అంత ఈజీగా వదిలేసే దాన్నైతే ఇంత దూరం ఎందుకు తీసుకొస్తాను కన్నా? భార్గవి గురించి ఎలాంటి ఇంట్రెస్ట్ లేదని అనుకుంటున్నావు. భార్గవి ఉన్నంతసేపు నీ ముఖంలోని వెలుగు, కళ్ళల్లోని మెరుపు నాకు స్పష్టంగా తెలుస్తున్నాయి. నీలోని మార్పు నీకే ఇంకా అర్థం కావడం లేదు. 8 సంవత్సరాల తర్వాత ఇవాళే నువ్వు స్వచ్ఛంగా నవ్వుతూ కనిపించావు కన్నా. నాకు నా పాత అభినవ్ కావాలి. భార్గవే నీకు సరైన జోడి. నీ బాధని తీర్చే చల్లని లేపనం అవుతుందని ఈ రోజు నాకు నమ్మకం వచ్చేసింది. భార్గవి కళ్ళ ముందు కనిపిస్తుంటే నీకు కూడా తేడా తెలుస్తుంది. మీ ఇద్దరికీ ముడిపెట్టేదాకా రెస్ట్ తీసుకునేదే లేదు అని మనసులో గట్టిగా నిర్ణయించుకుంది వైష్ణవి. ఇంటికొచ్చిన భార్గవి టాబ్లెట్స్ వేసుకుని బెడ్ మీదకు వాలింది. పడుకుందన్న మాటే కానీ నిద్ర రాలేదామెకు. వైష్ణవి చూపించిన కేరింగ్, ప్రేమ, తనని అభిమానంగా చూడడం అన్నీ గుర్తుకొస్తున్నాయి. చాలా రోజుల తర్వాత తనకి ఇదే మొదటిసారి సిద్ధార్థ్ గురించి కాకుండా ఇలా వేరే వాళ్ళ గురించి ఆలోచించడం. నిజంగా అభినవ్ సార్కి వాళ్ళ అమ్మగారంటే ఎంత ప్రేమ. ఆంటీని జాగ్రత్తగా చూసుకుంటాను అంటే ఎమోషనల్ అయిపోయారు. ఆంటీ చాలా లక్కీ ఇలాంటి కొడుకున్నందుకు. ఇంత మంచి మనుషుల మధ్యకు రావడం చాలా మంచిదైంది. నా బిడ్డకి ఇక్కడ మంచి వాతావరణం, నిజమైన ప్రేమ దొరుకుతుంది. రే చిన్న, నువ్వు పెద్దయ్యాక అభినవ్ సార్లా అమ్మను ప్రేమిస్తావు కదూ అనేక కడుపులోని బిడ్డతో మాటల్లో పడిపోయింది భార్గవి. ఇదిలా ఉండగా చన్నీళ్ల స్నానం చేసినట్టు చెమటలు కక్కుతూ కిచెన్లో హడావిడిగా వంట చేస్తుంది ఇందిర.
మొదటిసారి నిషా వాళ్ళ అమ్మ హేమ తనను కలవడానికి ఇంటికి వస్తుండడంతో ఆమె కోసం ప్రత్యేకంగా వంటలు చేసే పనిలో పడింది ఇందిర. ఆ రోజు మనీ కూడా లీవ్లో ఉండడంతో ఇంకో పనమ్మాయి కూరలు తరుగుతుంది. నిషా అసహనంగా హాల్లో అటు ఇటు తిరుగుతూ సిద్ధార్థికి కాల్ ట్రై చేస్తూనే ఉంది. ఎంతకు కాల్ కలవకపోవటం వల్ల ఆమె అసహనం ఇంకా రెట్టింపైంది. కోపంగా కిచెన్లోకి వచ్చి, ఆంటీ, సిద్ధార్థ్ ఇప్పటికీ ఆన్సర్ చేయట్లేదు. వారం రోజుల నుంచి ఇల్లు కట్టుకొని మరీ పోరుతున్నాను. మనల్ని చూడడానికి మామ్ వస్తుంది, త్వరగా ఇంటికి వచ్చేయని. అసలు వింటేనా? చూడండి, ఇప్పుడు మామ్ వచ్చే టైం అయిపోయినా సిద్ధార్థ్ కాల్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. నాకు ఏదో ఒకటి చెప్పాలి కదా అని తనలోని కోపాన్ని మాటల్లో విసుగ్గా చూపిస్తూ సిద్ధార్థ్ మీద కంప్లైంట్ చేసింది నిషా. అసలే హెల్ప్ చేయడానికి మనీ కూడా లేకపోవడం, ఉన్నా ఒక్క సర్వెంట్కి పని సరిగ్గా రాకపోవడం, పని భారం మొత్తం భుజాన్నెత్తుకొని గరిటెలతో యుద్ధం చేస్తున్నప్పటికీ ఇందిరకి నిషా మాటలతో ఇంకా చిరాకొచ్చేసింది. అయినా తమాయించుకొని, సిద్ధార్థ్ ఇంపార్టెంట్ మీటింగ్స్లో బిజీగా ఉన్నాను, అయ్యాక వెంటనే వచ్చేస్తానని చెప్పాడు కదా, అయినా ఎందుకు అనవసరంగా టెన్షన్ పడుతున్నావు? ఆల్రెడీ స్టార్ట్ అయి ఉంటాడు, డ్రైవింగ్లో ఉన్నాడేమో, అందుకే కాల్ లిఫ్ట్ చేయట్లేదు. నువ్వు ఎక్కువగా ఆలోచించకుండా కూల్గా ఉండు నిషా అని సాధ్యమైనంత సాఫ్ట్గా నచ్చ చెప్పింది ఇందిర. మీరు సిద్ధార్థిని వెనకేసుకు రాకండి ఆంటీ, మీకు నా టెన్షన్ ఎందుకు అర్థం కావట్లేదు? తను వస్తున్నానని తెలిసి కూడా అల్లుడు ఇంట్లో లేకుండా బయటకు వెళ్ళాడని తెలిస్తే మామ్ ఎంత ఫీల్ అవుతుంది? మీటింగ్స్లో ఉంటే ఉన్నాడు, కనీసం అదన్నా నాకు చెప్పొచ్చు కదా. డ్రైవింగ్లో ఉన్నాను వచ్చేస్తున్నానని ఒక మాట చెప్తే నాకు ఇంత టెన్షన్ ఉండదు కదా అని ఇంకాస్త గొంతు పెంచి రుసరుసలాడింది నిషా. కలుపుగోలుగా సరదాగా ఉండే నిషా వచ్చి 2 వారాలు కూడా కాకుండానే తన మీద తరచుగా కోపం చూపిస్తుండడం నోటీస్ చేస్తూనే ఉంది ఇందిర. ప్రెగ్నెన్సీలో హార్మోన్స్ చేంజ్ అయ్యే కొద్దీ ప్రతి చిన్న విషయానికి కోపం, చిరాకు రావడం చాలా సహజమని బాగా తెలిసిన ఇందిర నిషా ప్రవర్తనలో మార్పు వస్తున్నా ఓపిక పడుతుంది. అందుకే ఎన్నంటున్నా కూల్గా మాట్లాడడానికి ట్రై చేస్తుంది. నిషాకు సమాధానం ఇచ్చేలోగానే కాలింగ్ బెల్ మోగింది. ఇద్దరూ డోర్ వైపు చూసి మళ్ళీ ముఖాలు చూసుకున్నారు. నేను చూస్తాను, మీ అమ్మగారు లేక సిద్ధార్థ్ వచ్చాడు.
సిద్ధార్థ్ అయితే టెన్షన్ ఉండదు, నువ్వు రిలాక్స్ అవ్వు అంటూ చేతులు కడుక్కొని చెంగుతో తుడుచుకుంటూ వెళ్ళి మెయిన్ డోర్ ఓపెన్ చేసింది ఇందిర. ఎదురుగా ఇంచుమించు తన వయసున్న లేడీ నిల్చొని ఉంది. ఇందిరని చూడగానే పలకరింపుగా నవ్వింది. నిషా పోలికలు ఆమెలో కనిపిస్తుంటే వచ్చినామె నిషా తల్లిని అర్థమైంది. రండి రండి, మీకోసమే వెయిట్ చేస్తున్నాం ముఖంలో నవ్వు నింపుకొని సాధారణంగా ఆహ్వానించింది ఇందిర. ఆవిడ నవ్వుతూ లోపలికొచ్చింది. ఎలా ఉన్నారు వదిన గారు? మీ గురించి లేడీస్ క్లబ్లో వినడమే గాని కలిసిన అవకాశమే రాలేదు. ఇప్పుడు మీతో రిలేషన్ కలుపుకోవడం, మిమ్మల్ని ఇలా కలవడం చాలా హ్యాపీగా ఉంది అని నవ్వుతూ చెప్పింది హేమ. ఆవిడొచ్చి రాగానే తనని అలా పొగిడేసరికి ఇందిర పొంగిపోయింది. ఆమె సంతోషమంతా ముఖంలో స్పష్టంగా కనిపిస్తుండడంతో మిమ్మల్ని కలవడం నాకు కూడా సంతోషంగా ఉంది. అన్నయ్య గారు రాలేదా అని అడుగుతూ హాల్లోకి తీసుకొచ్చింది ఇందిర. నిషా తల్లిని చూస్తూనే దగ్గరకు వచ్చి ఫార్మల్గా హగ్ చేసుకుని hi mom, how are you అని పొలైట్గా పలకరించింది. ఫైన్ నిషా, నువ్వెలా ఉన్నావు? నీ హెల్త్ ఎలా ఉంది? కూతుర్ని పరీక్షగా చూస్తూ అడిగింది హేమ. నిషాకు 4th month start అవ్వడంతో మనిషిలో కొద్దిగా మార్పు కనిపిస్తుంది. హేమ నిషాని చూస్తుండగా ఇందిర హేమని నిశితంగా పరిశీలించి చూసింది. హేమ కట్టుకున్న బ్రాండెడ్ శారీ, పెట్టుకున్న నగలు, ఆమె ప్రవర్తనలో కనిపిస్తున్న గర్వం చూసి సంతృప్తి చెందింది. నిషా ఫ్యామిలీ వెల్ ఎడ్యుకేటెడ్ మాత్రమే కాకుండా వెల్ సెటిల్డ్ కూడా అని అర్థమైంది. తమ హోదాకి తగిన కోడలని మురిసికుపోతూ తానే వెళ్లి జ్యూస్, స్నాక్స్ ప్రిపేర్ చేసి తెచ్చింది ఇందిర. మీరు తీసుకురావటం ఏంటండి, నిషా ఉంది కదా, తను చూసుకుంటుంది, మీరు ఇలా కూర్చోండి అని మొహమాటంగా చెప్తూ నిషా వైపు చూసి వెళ్ళమన్నట్టు చిన్న సైగ చేసింది హేమ. నిషా లేని నవ్వు పెదాల మీదకు తెచ్చుకొని పైకి లేవబోతుండగా ఇందిర ఆపేసింది. తను ప్రెగ్నెంట్ కదా, ఇలాంటి పనులన్నీ తనకెందుకు, నేను చూసుకుంటాను, నో ప్రాబ్లం అంది నవ్వుతూ ఇందిర. ఆంటీ నీలానే చాలా కేరింగ్గా చూసుకుంటున్నారు మామ్, చిన్న పని కూడా చెయ్యనివ్వట్లేదు మురుసుకుపోతూ చెప్పింది నిషా. నువ్వు చాలా లక్కీ నిషా, అందుకే నీకు తల్లిలా చూసుకునే అత్తగారు దొరికారు. అవును, ఇంతకీ అల్లుడు గారు ఎక్కడా అని చుట్టూ చూస్తూ అడిగింది హేమ. హేమ ప్రశ్నకి చూడండి మామ్ అడిగేశారు, ఇప్పుడు మీరే సమాధానం చెప్పండి అన్నట్టు ఇందిర వైపు చూసింది నిషా. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది my dear Satyabhama part 18లో తెలుసుకుందాం. Thank you for watching.